కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయని ప్రధాని మోదీ గారు కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు చేయాలని భావించారని, అందులో భాగంగానే పనితీరు బాలేనటువంటి మంత్రులను పీకేసి కొత్త వారికి అవకాశం కల్పించబోతున్నారనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో నిజంగా కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయా? ఒకవేళ మార్పులు చేర్పులు జరగబోతే ఎవరెవరు మంత్రి పదవుల్ని కోల్పోబోతున్నారు, ఎవరెవరు మంత్రి పదవులను దక్కించుకోబోతున్నారు అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కేంద్ర మంత్రివర్గంలో భారీగా మార్పులు చేర్పులు చేసేందుకు ప్రధాని మోదీ గారు ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే కొంతమంది పనితీరు బాలేనటువంటి మంత్రులకి మంత్రి పదవులు దూరంగా పోతున్నాయని, మరికొంతమంది వారి కొత్త వారికి అవకాశం దక్కబోతుందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎవరెవరు మంత్రి పదవులు కోల్పోబోతున్నారు, ఎవరెవరికి మంత్రి పదవులు దక్కబోతున్నాయంటే ఏం చెప్తారు సార్?
అంటే మోడీ త్రీ పాయింట్ ఓ ఇప్పటికీ ఏర్పడి దగ్గర దగ్గర పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అవుతున్న నేపథ్యంలో ఈ క్యాబినెట్లో మంత్రుల యొక్క పనితీరు సమీక్ష, అంటే కొత్త మంత్రుల్ని తీసుకురావడమా, ఉన్న మంత్రుల యొక్క ఆ శాఖలు మార్చడమా, అంటే సంఘ్ పరివార్ వాళ్ళ బీజేపీకి వెన్నుముక ఆర్ఎస్ఎస్, అంటే ఈ క్యాబినెట్ పైన కనపడాల్సినంతగా ఆర్ఎస్ఎస్ ముద్ర కనపట్టలేదా?
ఓకే.
కొంతమంది మేధావులు, ఆలోచన పరులు, వివిధ రంగాల్లో నిష్ణాతులను కూడా ఈ మంత్రిమండలిలో తీసుకున్నారు ఇప్పుడు ఈ క్యాబినెట్లో. వాళ్ళని ఏమన్నా పక్కన పెడుతున్నారా?
ఓకే.
పక్కన పెట్టి వాళ్ళ స్థానంలో ఇవాళ ఆర్ఎస్ఎస్ మరి ప్రముఖుల్ని తీసుకురాబోతున్నారా? అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మార్పులు జరగబోతున్నాయి? ముఖ్యంగా ఇది మన వీక్షకులకు కావాల్సింది, ఇతర రాష్ట్రాల్లో ఎవరెవరికి ఏమి ఇచ్చుకున్నా ఏమైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ఏమైనా మార్పులు ఉంటాయా? ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు మంత్రులు, ఇది బీజేపీ నుంచి మరి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఆయన పనితీరు ఎలా ఉంది? లేకపోతే మరి రామ్మోహన్ నాయుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా, నెక్స్ట్ పెమ్మసాని చంద్రశేఖర్. ఇక్కడ తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి వీళ్ళిద్దరి పనితీరు, వీళ్ళ యొక్క వాక్ చాతుర్యం, మరి సామర్థ్యం ప్రూవెన్, రుజువు చేసుకున్న దాంట్లో రామ్మోహన్ నాయుడు ఒకవేళ మన జరిగిన విమాన ప్రమాదాన్ని అడ్డం పెట్టుకుని ఏమన్నా పోర్ట్ఫోలియో చేంజ్ చేస్తారా?
ఓకే.
ఆల్రెడీ నిన్న కూడా పార్లమెంట్లో ఆయన యొక్క ఆ వాక్చాతుర్యం, మరి ప్రధాని మోడీ మెస్మరైజ్ అయ్యారు. రామ్మోహన్ నాయుడు అసలు అందరినీ అన్ని భాషల్లో ప్రతి ఆ ప్రశ్నకి అతనిచ్చే సమాధానం, ఏ భాషలో కావాలంటే ఆ భాషలో మరి వాళ్ళను మెప్పించటం, అంటే ఒక బెస్ట్ పార్లమెంటేరియన్గా, ఎర్రన్నాయుడు కొడుగ్గా అతనికి ఉన్నటువంటి ఆ వాయిస్, అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం.
Sir.
పైపెచ్చు విద్యాధికుడు, అతని విషయంలో మరి బహుశా మార్పు చేర్పులు ఉండకపోవచ్చు. లేదు మరి పెమ్మసాని చంద్రశేఖర్ అసలు ఈ క్యాబినెట్లో ఆయన పనితీరుకు అనేక ప్రశంసలు, ఏది అసలు ప్రతి దాంట్లో కూడా మొన్న కూడా మరి అతని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసినా కూడా అతనికి ఏమీ మార్పు చేర్పులు ఉండే అవకాశం లేదు. కాకపోతే ఉన్న వాళ్ళని కొనసాగిస్తూనే మరొకళ్ళని ఏపీ నుంచి కేంద్ర మంత్రిగా తీసుకుంటారు అంటున్నారు. ఏపీ నుంచి కాబోయే కొత్త కేంద్ర మంత్రి ఎవరు?
పురంధరేశ్వరి గారు.
ఇప్పుడు ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఆమె ఏంటి, పురంధేశ్వరి గారు గతంలోనే ఆమెకు ఉన్నటువంటి అనుభవం, మన్మోహన్ క్యాబినెట్లో హెచ్ఆర్డి మినిస్టర్గా ఆమె కూడా మరి ఆమె వాక్ చాతుర్యం, ఇంగ్లీష్లో పట్టు, ఏది గతంలో మరి తను సమర్థ మంత్రిగా కేంద్ర మంత్రిగా రుజువు చేసుకున్న దీంట్లో ఏపీ బీజేపీ అధ్యక్షురాలుగా కూడా మరి బీజేపీని ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో కీలకం, జగన్మోహన్ రెడ్డి ఓటమిలో ఆమె ప్రధాన పాత్ర. మరి పురంధేశ్వరి అటు మహిళ, మహిళా కోటాలో ఇస్తారా? లేదు అసలు మరి ఇంకెవరికి ఇవ్వబోతున్నారు? ఆంధ్రప్రదేశ్లో జనసేన నుంచి ఏమన్నా తీసుకునే అవకాశం ఉందా? పవన్ కళ్యాణ్ మరి అన్ని రాష్ట్రాల్లో ఆయన ఉపయోగించుకుంటున్నారు సనాతనవాదిగా. తమిళనాడు
మంత్రుల పనితీరు బాలేనటువంటి లిస్టులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరెవరు ఉండుండేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ పనితీరు బాగోలేక తొలగింపు కాదు. ఇప్పుడు మీరు అన్నారు అసలు ఒక కేంద్ర మంత్రి ఆయనంతటా ఆయనే నాకు విముక్తి కల్పించండి అని అడిగినట్టు. ఎవరా మంత్రి? తెలంగాణలో బండి సంజయ్ తనకి ఏంటి ఇది ఒక పెద్ద బాధ్యతగా, ఇది ఒక బరువుగా భావించి మరి నన్ను మరి విముక్తి కల్పించండి, నేను రాష్ట్రంలో పనిచేస్తా. బండి సంజయ్ గతంలో కూడా మనం చూసాం, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఏ విధంగా అతను బీజేపీని అసలు మరి హల్చల్, అప్పట్లో ఏంటి అసలు రోడ్ల మీదే ఉండేవాడు, ధర్నాలు, ఆందోళనలు. బీజేపీ ఇవాళ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాదు, ఎనిమిది ఎంపీలుగా గెలిచిందంటే ఆ రోజు బీజేపీ అధ్యక్షుడిగా బండి సంజయ్, అటు బీసీ ట్యాగ్, అసలు జైలే జైలు. ఎవరు అసలు జైల్లోనే ఎక్కువ కాలం ఉన్నట్టున్నాడు బండి సంజయ్. అప్పట్లో మనం చూసినట్టయితే బయటకు వచ్చేవాడు, జైలుకి వెళ్ళేవాడు, మళ్ళీ బయటకు వచ్చేవాడు, జైలుకి వెళ్ళేవాడు. ఆ విధంగా కొరకరాని కొయ్యగా మారాడు అప్పట్లో కేసీఆర్ ముఖ్యమంత్రిగా. మరి అలాంటి బండి సంజయ్ అధ్యక్షుడిగా తొలగించడం వల్ల బీజేపీ మూల్యం చెల్లించింది. కవితను అరెస్ట్ చేయకపోవటం, ఏదో అసలు బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం, బీఆర్ఎస్ బీజేపీలో విలీనం, ఈ వార్తలు వింటున్న నేపథ్యంలో మరి బండి సంజయ్ కోరిక మోడీ నెరవేరుస్తారా?
ఆయన కనుక ఒకవేళ తప్పిస్తే సీనియర్ మోస్ట్ బీజేపీ ఎంపీకి ఇస్తున్నారు అంటున్నారు తెలంగాణ నుంచి. ఎవరాయన? ఇప్పుడు ప్రొఫెసర్ లక్ష్మణ్.
ఓకే.
లక్ష్మణ్ని మరి క్యాబినెట్లోకి తీసుకుంటారా? బండి సంజయ్ని కనుక తొలగిస్తే బండి సంజయ్కి ఈటెల రాజేందర్కి కొద్దిగా మరి ఆ మధ్య ఉప్పు నిప్పుగా నడిచింది, ఏదో ఒక యుద్ధం అన్నారు సోషల్ మీడియాలో కూడా. అంటే మళ్ళీ ఈటెల రాజేందర్ ఆయన పంతం నెగ్గించుకున్నాడా సంజయ్ని తీసేయడం ద్వారా? అటు తెలంగాణ బీజేపీలో లోకల్ లోకల్గా ఉన్న నేపథ్యంలో అసలు సంస్థాగతంగా ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి మనం చూడలేం. ఈటెల రాజేందర్ బండి సంజయ్ మధ్య విభేదాలు తారస్థాయి అనే వార్తలు మరి అవి నిజమో అవాస్తవమో మీడియాలో మాత్రం విపరీతంగా వెళ్తున్న నేపథ్యంలో అసలు అడ్డుకుంటారా? ఏది ఇప్పుడు మార్పు చేయడానికి సిద్ధంగా ఉంటే మళ్ళీ షాకులు తగులుతాయా?
ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు కనుక జరిగితే ఎవరికి మంత్రి పదవి కోల్పోయేటువంటి అవకాశం ఉంది? ఎవరెవరు ఎవరెవరికి మంత్రి పదవి దక్కేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జైశంకర్ విదేశాంగ మంత్రి, హర్దీప్ పురి, లేకపోతే అర్జున్ రామ్ మేఘ్వాల్, లేకపోతే అశ్విని వైష్ణవ్, ఇట్లాంటి కొంతమంది ప్రముఖుల యొక్క పేర్ల విషయంలో మరి మోడీ ఆలోచిస్తున్నారు, బీజేపీ ఆలోచనలో పడింది అంటున్నారు. ఒకవైపు ఏమో అసలు పార్టీ అధ్యక్ష పదవి, ఇప్పుడు జేపీ నడ్డా ఇప్పుడు జే పార్టీ అధ్యక్ష పదవి మరి శివరాజ్ సింగ్ చౌహాన్కి ఇస్తారంటున్నారు మధ్యప్రదేశ్. లేకపోతే కేంద్ర మంత్రిగా ఆయన మరి తప్పించి ఆయనకి బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తారా? ధర్మేంద్ర ప్రధాన్ కావచ్చు, మనోహర్ లాల్ ఖట్టర్ కావచ్చు, ప్రహ్లాద్ జోషి, ఎవరికి ఈ నలుగురిలో మరి బీజేపీ అధ్యక్ష పదవి దక్కబోతారు? దాన్ని బట్టి మార్పులు చేర్పులు ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే కేంద్ర మంత్రివర్గంలో రీషఫుల్ అనగానే మరి అందరిలో కూడా ఒక ఆశ, ఏది కొత్త వాళ్ళందరూ చేరతారని. బీహార్ ఎన్నికలు ఇప్పుడు పొంచి ఉన్నాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో బీహార్ పరంగా జరిగే మార్పు చేర్పులు ఎలా ఉంటాయి? ఇప్పుడు రేపొద్దున బీహార్లో ఇవాళ మరి బీజేపీ జెండా ఎగరేయాలంటే దానికి తగ్గట్టుగా క్యాబినెట్లో మార్పులు. అసలు ఉపరాష్ట్రపతి ఎన్నిక, అబ్బో అసలు మొన్నటిదాకా అదే న్యూస్, ఎవరిని ఉపరాష్ట్రపతి చేస్తారంటే నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతి చేస్తారన్న దీంట్లో తద్వారా అక్కడ బీజేపీకి అడ్డు తొలగించుకునేటటువంటి వార్తలు కూడా వచ్చిన దీంట్లో నితీష్ కుమార్ దానికి సిద్ధంగా ఉన్నాడా ఉపరాష్ట్రపతిగా వెళ్ళడానికి? అంటే బీజేపీ ఏది చేసినా రాజకీయం, ఏది ఎన్నికల్లో గెలుపు, సంస్థాగతంగా పార్టీ బలోపేతం, మరోవైపు అసలు ప్రత్యర్థులకు అవకాశం చిక్కనీయకుండా చేయడం. ఎక్కడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ స్పేస్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. మొన్న ఎన్నికల్లోనే బీజేపీ మోడీ కొంత దెబ్బతిన్నారు.
ఏది దగ్గర దగ్గర మరి నీకు ఓ ముప్పై నలభై సీట్లు కోల్పోయింది. ఇప్పుడేంటి, ఆ కోల్పోయినటువంటి సీట్లను మళ్ళా పుంజుకోవాలి. గతంలో లాగా మళ్ళా బీజేపీ ఈ భాగస్వామ్య పక్షాలపైన ఆధారపడి ప్రభుత్వం ఏర్పాటు చేసేలా కాకుండా four point O Modi four point O ఏర్పడితే, లేకపోతే మోడీ తీసేయి, ఆయన రిటైర్ అయ్యారనుకో, బీజేపీ ఫోర్ పాయింట్ ఓ అనుకో, అది జరగాలంటే దానికి ఎప్పటి నుంచే ఇవాళ రంగం సిద్ధం చేస్తోందా బీజేపీ, దాన్ని బట్టి ఈ మార్పులు చేర్పులు ఉండే అవకాశం.
Okay ఓకే ఓకే
అంటే ఉపరాష్ట్రపతిగా నితిన్ గడ్కరీని కానీ రాజ్నాథ్ సింగ్ని కానీ చేయాలనుకుంటున్నారని, అంటే తద్వారా మరి క్యాబినెట్లో వాళ్ళ అడ్డు తొలగించుకునే ప్రయత్నమా?
okay
కొంచెం గడ్కరీ ఈ మధ్య కొంత ఇబ్బందికరంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో గడ్కరీని అసలు ఉపరాష్ట్రపతిగా చేస్తారా? లేకపోతే ఇప్పుడు ఏపీ నుంచి మరి ఒక సహాయ మంత్రి పదవి తెలుగుదేశంకి ఇస్తారంటున్నారు, టీడీపీకి మరో సహాయ మంత్రి పదవి ఇవ్వడం ద్వారా, ఎందుకంటే మరి బలమైన మరి భాగస్వామ్య పక్షంగా ఎవరికి ఇస్తారు? తెలుగుదేశం నుంచి మరి ఆల్రెడీ గుంటూరు నుంచి మరి ఆ సామాజిక వర్గం ఏంటది పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్న దాంట్లో, అదే గుంటూరు జిల్లా నుంచి మరి అదే సామాజిక వర్గానికి చెందిన కృష్ణదేవరాయలకి ఇచ్చే అవకాశం ఉందా?
ఓకే
ఇప్పుడు కృష్ణదేవరాయలకి ఎంపీ పదవి దక్కుతుందా? ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం లోక్సభ పక్ష నేతగా అతనున్న నేపథ్యంలో, లేదు ఒక బీసీ ఉన్నారు, ఒక ఓసీ ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం నుంచి మరి మరొక సామాజిక వర్గానికి ఆ పోస్టు ఇస్తారా? అట్లా ఇచ్చేటట్టయితే ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది? అదే సామాజిక వర్గానికి చెందినటువంటి మరి శ్రీభరత్, ఎంవివిఎస్ మూర్తి గారి మనవడు, మరి భరత్కి ఏమన్నా కేంద్ర మంత్రి పదవి దక్కే అవకాశం ఉందా?
ఓకే
గీతం యూనివర్సిటీల మరి దాని తరఫున. లేదు వేరే సామాజిక వర్గానికి కనుక వెళ్ళినట్లయితే మరి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఏదది సీనియర్ మోస్ట్ పార్లమెంటేరియన్, అది మామూలుగానే గుంటూరు, అది ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో ఒక రాజకీయ కుటుంబం, అసలు మొత్తం రెండు జిల్లాల పైన గట్టి పట్టున్న కుటుంబం.
అవును, ఐదు సార్లు ఎంపీగా గెలిచిన చరిత్ర.
ఏది వాళ్ళ అన్న మాగుంట సుబ్బరామిరెడ్డి కానీ వాళ్ళ వదిన మరి పార్వతమ్మ కానీ, అలాంటిది కొద్దిగా ఆయన పైన ఆ మధ్య లిక్కర్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదో పడింది. ఒకవేళ అందువల్ల ఆయన కనుక పక్కన పెట్టినట్టయితే మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఏమైనా ఇస్తారో? నెల్లూరు జిల్లాలో మరి అతను కూడా మరి ఆ విపిఆర్ ఆ ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్న నేపథ్యంలో రాజ్యసభ పనిచేశారు గతంలో, ఆ అనుభవం మరి ఆ సామాజిక వర్గానికి ఏమైనా టీడీపీ నుంచి సహాయ మంత్రి పదవి వస్తుందా?
Okay sir, thank you so much.